డోన్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం గుంతకల్లు ప్రాంతానికి చెందిన షికారి రామదాసు మహారాష్ట్ర నుండి గంజాయిని తీసుకొచ్చి డోన్ పట్టణానికి చెందిన రోహిత్, ఉరుకుందు పవన్, వడ్డే అర్జున్లకు గంజాయి అమ్ముతుండగా ఈరోజు ఉదయం పదకొండు గంటలకు పట్టుకున్నట్లు, వారి నుండి పన్నెండు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అలాగే పోలీసుల యొక్క విజ్ఞప్తి ఏమనగా, గంజాయి అమ్మే త్రాగే వాళ్ల గురించి తమకు తెలియజేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
గుంతకల్ సంబంధించినటువంటి రామస్వామి అనే వ్యక్తి, అదేవిధంగా ఇంకొక అతని అనుచరుడు ఇక్కడికి డోన్ పట్టణానికి ఈరోజు పొద్దున పదకొండున్నర గంటల సమయంలో వచ్చి ఇక్కడ అర్జున్ మరియు పవన్ అనేటటువంటి ఇద్దరు యువకులకి గాంజాని అమ్మేదానికని వచ్చారు. మా యొక్క ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు రెగ్యులర్గా గాంజాని తీసుకొచ్చి గుంతకల్ నుంచి ఇక్కడ వీళ్ళిద్దరికి అమ్ముతున్నారని, వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గాంజాకి బానిసలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అమ్ముతున్నారని చెప్పి మనకి సమాచారం వాళ్ళ ద్వారా తెలిసింది. ఎవరైతే వీళ్ళ దగ్గర గాంజా కొని దాన్ని సేవిస్తున్నారో అటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. త్వరలో వాళ్ళని కూడా తీసుకొచ్చి విచారించి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఈ విధంగా ఎవరైతే గాంజాని తీసుకొచ్చి ఈ విధంగా యువకులకి, అదేవిధంగా వీటికి అలవాటు పడిన వాళ్ళకి అమ్మి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇతను రామస్వామి అనే అతను, రామదాస్ అనే అతను, గుంతకల్ అతను లోహారా అనేటటువంటి ఒక విలేజ్ ఉంటుంది మహారాష్ట్రలో. అది లాతూర్ అనేటటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి తీసుకొస్తుంటాడు రెగ్యులర్గా. అక్కడ పన్నెండు వేల రూపాయలకి కిలో కొని ఇక్కడ వీళ్ళకి ఇరవై వేల రూపాయలకి అమ్ముతా ఉన్నాడు. ఇదే విధంగా ఇతన్ని రామదాస్ అనే అతన్ని నెలన్నర క్రితం గుంతకల్ వన్ టౌన్ పోలీస్ వారు కూడా గాంజా కేసు పెట్టి జైలుకి పంపించడం జరిగింది. కానీ ఇతను హ్యాబిచువల్గా ముందు నుంచి కూడా ఇదే పని చేస్తూ డబ్బు సంపాదించేదానికి అలవాటు పడి ఈ విధంగా గాంజా వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఎవరైతే డోన్ టౌన్లో ఇలాంటి పనులకు అలవాటు పడి గాంజా అమ్మి డబ్బు సంపాదించాలనే ఆలోచనతో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇక నుంచి తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు కూడా చాలా రకాల కేసులు పెట్టి చాలామందిని మేము విచారించి వాళ్ళ దగ్గర గాంజా సీజ్ చేసి జైలు పంపించడం జరిగింది. ఇక ముందు కూడా అంతకు మించి ఎక్కువగా రైడ్ చేసి గవర్నమెంట్ యొక్క ప్రియారిటీ వర్క్ ఏదైతే ఉందో గాంజా నిర్మూలన అనేది దాంట్లో భాగస్వామి అందరం కూడా గట్టిగా పనిచేస్తామని చెప్తున్నాం.
గతంలో వీళ్ళ పేరు మీద ఏమైనా కేసు?
ఉన్నాయి, అతను రామదాస్ పేరు మీద ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఇప్పుడు కొత్తగా మాకు ఐడెంటిఫై అయ్యారు. మా సిబ్బంది ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళు దీని మీద మంచి వర్కౌట్ చేసి మాకు సమాచారం ఇచ్చి వాళ్ళు పట్టుకొని వచ్చారు. వాళ్ళకు కూడా మేము రివార్డ్ ఇవ్వడానికి వాళ్ళకు కూడా మేము రికమెండ్ చేస్తున్నాం.
ఎన్ని గ్రాములు సార్?
మొత్తం పన్నెండు వందల గ్రాములు.
ఇప్పుడు టోటల్ ఎంతమంది అరెస్ట్ చేసి?
నలుగురిని అరెస్ట్ చేసినాం. ఇప్పుడు ఇంకా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్ అరెస్ట్ చేస్తాం.
సార్, డోన్లో ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారని సమాచారం?
డోన్లో మనకి వీళ్ళు వచ్చేసి వైఎస్ఆర్ నగర్ దగ్గర కొంతమంది అమ్ముతున్నారు. అదేవిధంగా చిగురుమాన్పేటలో కూడా కొంతమంది యువకులు అమ్ముతున్నారు. అదేవిధంగా టిఆర్ నగర్లో, కొండపేటలో కూడా కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో తల్లి తండ్రి పట్టించుకోకుండా, తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా బయట ఎక్కువగా తిరిగేటటువంటి యువకులు ఎక్కువ మంది ఇట్లాంటి దాన్ని సేవిస్తున్నారని చెప్పి మాకు సమాచారం ఉంది. అలాంటి అమ్మే వాళ్ళే కాకుండా సేవించే వాళ్ళని కూడా, అంటే కన్జ్యూమర్స్ని కూడా మేము పట్టుకొని కఠినంగా వాళ్ళని శిక్షించేదానికి ప్రయత్నం చేస్తాం.
అమ్మే వాళ్ళు.